అది వ్యవసాయ ఆధారిత గ్రామం. ఆ గ్రామం నుంచి ఎందరో మంది ఉద్యోగులున్నారు. ఉపాధి కోసం వివిధ ప్రాంతాలకే కాదు దేశాలకు వెళ్లిన వారు కూడా ఉన్నారు. రైతులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులు ఇలా అన్ని పనుల వారు ఆ గ్రామంలో ఉన్నారు. అయితే డిగ్రీలు, పీజీలు పూర్తి చేసిన ఆ గ్రామ యువత కూడా ఉద్యోగ రంగంలో స్థిరపడాలని, ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహిస్తున్న పోటీ పరీక్షల్లో సత్తా చాటాలని తలిచారు. కానీ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలంటే ఎన్నో రకాల పుస్తకాలు అవసరం. వారు ఉండేది మారుమూల గ్రామం. దీంతో ప్రతిరోజు Adilabad జిల్లా కేంద్రంలో ఉన్న ప్రధాన గ్రంథాలయానికి వెళ్లి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే పరీక్షల కోసం చదువుకొని తిరిగి సాయంత్రం ఇంటి ముఖం పడుతున్నారు. ఇది ప్రతిరోజు జరుగుతున్న తంతు. ఇలా Adilabad కు రావడం పోవడం వల్ల ఛార్జీలు తడిసి మోపెడవుతున్నాయి. దీంతో గ్రంథాలయాన్నే గ్రామంలో నెలకొల్పితే ఎలా ఉంటుందన్న ఆలోచన ఆ గ్రామ యువతకు తట్టింది. తమ ఆలోచనను గ్రామ పెద్దల ముందు పెట్టారు. ఇంకేముంది, అందరి సహకారంతో గ్రామ యువతకు, విద్యార్థులకు పది కాలాల పాటు పనికి వచ్చేలా మన్నికైన గ్రంథాలయాన్ని గ్రామంలోనే ఏర్పాటు చేసుకోవాలనుకున్నారు. అందుకు నడుం కట్టిన యువత విరాళాలు సేకరించి గ్రంథాలయ నిర్మాణ పనులను మొదలుపెట్టారు. ఇంతకీ ఏ గ్రామంలో యువకులు ఇలా చేస్తున్నారో చెప్పనేలేదు కదా. ఇది Adilabad జిల్లా తాంసీ మండలం కప్పర్ల గ్రామ యువకుల చొరవ. ఉన్నత స్థానాల్లో ఉన్న ఈ ఊరికి చెందినవారు ప్రజాప్రతినిధుల వద్ద విరాళాలు సేకరించి పనులను ప్రారంభించారు. విషయం తెలిసిన కొందరు గ్రామస్తులు ప్రస్తుతం ఆ గ్రామంలో లేకపోయినా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ వంతు విరాళాలను అందజేస్తున్నారు. మరోవైపు గ్రామంలోని రైతులు కూడా పత్తి పంట విక్రయించి వచ్చిన దాంట్లో కొంత గ్రంథాలయ నిర్మాణం కోసం విరాళంగా ముట్టజెపుతున్నారు. ఆ గ్రామంలోని చిన్నారులు కూడా తమ గల్లపెట్టెలను పగలగొట్టి అందులో పోగైన మొత్తాన్ని గ్రంథాలయ నిర్మాణం కోసం విరాళంగా అందజేయడం విశేషం. అయితే ఇలా విరాళాలు సేకరించి చేపట్టిన పనులు ముందుకు సాగుతున్న క్రమంలో డబ్బుకు కొరత వస్తే గ్రామ యువకులే పుస్తకాలను పక్కనబెట్టి పలుగు, పార, గుల్లా అందుకొని నిర్మాణం పనుల్లోనూ పాలు పంచుకుంటున్నారు. కనీసం కూలీలకు ఇచ్చే డబ్బులైనా కలిసి వస్తాయని భావించి గ్రామ యువకులు తలా ఓ పనిని చేపడుతున్నారు. తట్టమోయడం, ఇటుకలు అందించడం, సిమెంట్ కలపడం, ఇంకా ఇతర నిర్మాణ పనుల్లో చేయి కలుపుతున్నారు. చదువు పట్ల గ్రామ యువకుల ఆసక్తిని గమనించిన గ్రామస్తులు ఆ యువకుల ప్రయత్నాన్ని అభినందిస్తున్నారు. కోచింగ్ కోసం ఎక్కడెక్కడికో సుదూర ప్రాంతాలకు వెళుతున్న ఈ రోజుల్లో ఇక్కడే ఓ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకుంటే ఎప్పటికీ ఉపయోగకరంగా ఉంటుందని శాశ్వత పరిష్కారం దిశగా ముందడుగు వేయడం అభినందనీయం.
మా గ్రామంలోని యువకులందరూ కలిసి మాకు గ్రంథాలయం నిర్మించుకుంటామని తెలియజేయడం జరిగింది. అప్పుడు మేమేమనుకున్నామంటే ఇంత పెద్ద ఖర్చుతో కూడిన పని మీతో సాధ్యమవుతుంది అని మేము గ్రామ పెద్దలందరం అనుకున్నాం. అయినా కూడా మీరు ఏం చేసినా కూడా మీకు పూర్తి సపోర్ట్గా ఉంటామని తెలియజేసినాం. అంటే మా దగ్గర బాగా మంది యువకులు ఉన్నారు. ప్రతిరోజు ప్రతి నిత్యం Adilabad గ్రంథాలయంకు వెళ్ళి చదువుకొని వస్తున్నారు. కావున ఆ వాళ్ళందరికీ అంటే పేదవారిని దృష్టిలో పెట్టుకొని మేమందరం ఐక్యంగా ఉండి చందలు చేసి అందరి సపోర్ట్తో గ్రంథాలయం నిర్మించుకు నిర్మిస్తామని తెలియజేయడం జరిగింది. అదే తెలియజేసిన విధంగానే నిజంగా వారు అంటే ఏడెనిమిది లక్షలతో మొత్తం గ్రంథాలయం కట్టుడు కంప్లీట్ చేయడం జరిగింది. మేము కూడా నమ్మబుద్ధి కాకుండా నిజంగా కూడా మేము ఎంత సపోర్ట్ చేసినా కూడా వాళ్ళు నిజంగా కూడా అంటే ఎంత చిత్తశుద్ధితో పని చేసి దీన్ని కంప్లీట్ చేసిందంటే వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా కప్పార్లో ఒక గ్రంథాలయం కావాలని మేము యువకులందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రతిరోజు మేము లైబ్రరీకి పోతున్నాం. ఆ కష్టాలు అంటే మేము పడ్డాం కాబట్టి మా మిగతా యువకులు పడకూడదని ఇబ్బందితోనే మేము గ్రామంలో ఒక కమిటీ పెట్టి ఆ కమిటీ ద్వారా విరాళాలు సేకరించి గ్రంథాలయ నిర్మాణాన్ని స్టార్ట్ చేశాం. కానీ మేము మొదట అనుకున్నాం ఏమంటే ఒక చిన్న ఒక రూము నిర్మించుకుందాం అనుకున్నాం. అదే ఎంత పెద్దగా నిర్మించుకున్నాం మేము అనుకోలేదు. కాబట్టి బాగా పెద్ద ఏడు లక్షలు నిర్మించి ఖర్చు అయింది. దానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు.